హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ KSV 24 Telugu. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి గవర్నమెంట్ అప్డేట్గా మన ఛానల్లో మొట్టమొదటిగా మీరు చూడాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటీస్ వస్తుంది. సో అందులో మీరు మొట్టమొదటిగా చూస్తారనమాట. సో ప్రతి ఒక్కరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే సో ఇక ఈ వీడియోలోకి పూర్తిగా వెళ్ళిపోదాం. ప్రధానమంత్రి ముద్ర పథకం 10 ఏళ్ళు పూర్తి చేసుకుంది. దీని ప్రయోజనాలు అందుకున్న వారు చాలా మంది ఉన్నారు. అయితే ముద్ర లోను ఎవరికి ఎంత వస్తుంది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సో పూర్తిగా తెలుసుకునే లోపు ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ కూడా మీరు తెలుసుకుంటారు. పిఎం ముద్రా యోజన పథకం దీనికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది కూడా ఈ వీడియోలో మనము పూర్తిగా తెలుసుకుందాం. సో ఎక్కడా కానీ స్కిప్ చేయకండి. లోన్ కూడా సో మీకు లోన్ కూడా ఎంత ఇస్తారనేది కూడా పూర్తిగా చెప్పడం అయితే జరుగుతుంది. పిఎం ముద్రా యోజన పథకం వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ప్రభుత్వం తీసుకువచ్చిన అద్భుతమైన ఒక పథకం. చిన్న మధ్య తరగతి వాళ్లకు, పరిశ్రమలకు 10 లక్షల వరకు లోను ఇచ్చే ముద్ర పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. సొంతంగా ఏదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు, కార్మికులు, రైతులు, శారీరక శ్రమ చేసే వాళ్ళు అందరూ పారిశ్రామికవేత్తలుగా మారాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం 2015లో ఏప్రిల్ 8న ఈ పథకాన్ని, సో ఇప్పటితో 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈ పథకం అయితే. పిఎం ముద్రా యోజన స్కీమ్ 10 ఏళ్ళు పూర్తి చేసుకుంది. ఈ పథకం కింద 10 లక్షల వరకు పూచీ లేని లోన్లు ప్రభుత్వం బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులకు, ప్రైవేటు ఫైనాన్స్ సంస్థలు ఇస్తున్నారు. 10 లక్షల వరకు ఎలాంటి పూచీ లేకోకుండా ప్రభుత్వం బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, ప్రైవేటు ఫైనాన్స్ సంస్థలు ఇస్తున్నాయి. అంతేకాదు గ్రామీణ బ్యాంకులు, సహకార బ్యాంకులు కూడా ముద్రా లోన్లు ఇస్తున్నాయి. పిఎం ముద్రా యోజన కింద ఎంత లోను ఇస్తున్నారో ఈ ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముద్రా లోన్లు శిశు, కిషోర్, తరుణ్ అనే 3 రకాలుగా ఇస్తున్నారు. శిశు కేటగిరీలో 50,000 వరకు ఇవ్వగా, కిషోర్ కేటగిరీలో 50,000 నుంచి 5 లక్షల వరకు, అలాగే తరుణ్ కేటగిరీలో 5 లక్షల నుంచి 10 లక్షల వరకు లోన్లు. దీనితో పాటు తరుణ్ ప్లస్ అనే మరో కేటగిరీ కూడా ఉంది. ఇంతకు ముందు తీసుకున్న లోన్లను కరెక్ట్గా టైంలో కడితే తరుణ్ ప్లస్ కేటగిరీలో 20 లక్షల వరకు లోను తీసుకోవచ్చు. సో ఇక ముద్ర లోన్కు ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి వారు, సో ముద్రా లోన్కి ఎవరు అనర్హులు, ఎవరు అర్హులు, ఎవరైతే అప్లై చేసుకోవచ్చో ఈ వీడియోలో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఆడవాళ్లతో సహా ఎవరైనా వ్యక్తిగతంగా లేదా ఏదైనా సంస్థ, ప్రైవేట్ కంపెనీ ముద్రా లోన్ కోసం అప్లై చేసుకోవచ్చు. 18 నుండి 65 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ప్రధానమంత్రి ముద్రా యోజన లోన్ కోసం అప్లై చేసుకోవడానికి అర్హులు. ఈ లోన్లకు ఎలాంటి సెక్యూరిటీ లేదా తనఖా పెట్టాల్సిన అవసరం లేదు. గుర్తింపు card, address proof, application form, passport size ఫోటోలు ఈ లోన్ కోసం అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్. సో ఇకపోతే ఎలాంటి వారికి రుణాలు ఇస్తారు అనేది, సో మీరు రుణానికి అప్లై చేసే ముందు మీకు దేనికి రుణం ఇవ్వాలి అనే వాళ్ళు బ్యాంకులో అడుగుతారు కాబట్టి, సో మీరైతే ఇందుకోసమైతే మీ అప్లికేషన్ ఇవ్వాలన్నమాట. పిఎం ముద్రా యోజన పథకంలో ఎలాంటి విషయాలలో రుణాలు ఇస్తారో ఈ వీడియోలో తెలుసు. షాపు ఉన్నవాళ్ళు, వ్యాపారులు, అమ్మే వాళ్ళ కోసం బిజినెస్ లోన్లు ఇస్తారు. చిన్న వ్యాపార సంస్థలకు కావాల్సిన పరికరాల కోసం ఈ లోన్ అయితే ఇస్తారు. అలాగే ఆటో లాంటి ట్రాన్స్పోర్ట్కు, అంటే మనం ట్రాన్స్పోర్ట్కి ఏదన్నా ఒక వెహికల్ కావాలి కాబట్టి అలాంటి వెహికల్ కోసం మీరు లోన్కి అప్లై చేస్తే అలాంటి వాటికి కూడా లోన్ ఇస్తారు. అలాగే కోళ్ళ ఫారం, అంటే కోళ్ళను ఎవరైతే పెంచుతుంటారో వాళ్ళకు కూడా లోన్ ఇస్తారు. అలాగే తేనెటీగల పెంపకం ఎవరైతే చేస్తూ ఉంటారో సో వాళ్ళకు కూడా ఈ లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే చేపల పెంపకం, అంటే చేపలు ఎవరైతే చేపల వ్యవసాయం చేస్తూ ఉంటారు కదా, అంటే చేపల్ని సాకుతూ వాటిని మార్కెట్కి అమ్ముకుంటూ ఉంటారు కదా, సో అలాంటి వారికి కూడా లోన్ ఇస్తుంది. చిన్న చిన్న ఎవరైనా షాపులు పెట్టుకుని ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఈ లోన్ అయితే వర్తిస్తుంది. అలాగే నీళ్ళ can business, అంటే ప్లాస్టిక్ నీళ్ళ can business ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళకు కూడా ఈ లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వ్యాపార అవసరాల కోసం ట్రాక్టర్లు లేదా వ్యాపార అవసరాల కోసం ట్రాక్టర్లు కూడా లోన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే టూ వీలర్ ఎవరైతే కావాలనుకుంటున్నారో సో వాళ్ళకు కూడా దానికి కూడా లోన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి వాటికి ఈ ముద్రా లోన్ అయితే పిఎం ముద్రా యోజన పథకం. సో ఇదైతే ఈ లోన్లకైతే మీరు వీటి కోసం అయితే అప్లై చేసుకోవచ్చు. ఇవి ఉన్నవారు ఈ లోన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో 50,000 నుంచి 20 లక్షల వరకు కూడా లోన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇందుకోసం కేంద్రము 52 కోట్ల ఎక్కువ లోన్లు ప్రధానమంత్రి ముద్రా యోజన పథకం మొదలైన 10 ఏళ్లలో మొత్తం 32.61 లక్షల కోట్లు విలువైన 52 కోట్ల కంటే ఎక్కువ లోన్లు ఇచ్చామని కేంద్రం ఆర్థిక మంత్రి శాఖ తెలిపింది. సో ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క గవర్నమెంట్ అప్డేట్ కూడా మన ఛానల్ రావడం జరుగుతుంది. సో ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఒక్క లైక్ కొడితే మీరు మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.